నా పేరు జి చంద్రబాబు, గోనెగండ్ల ఇన్స్పెక్టరు. రేపటి దినం అనగా జనవరి ఫస్ట్ నూతన సంవత్సరం సందర్భంగా కొన్ని గోనెగండ్ల పోలీసు వారు సూచనలు ఇవ్వడం జరిగింది. అది ముఖ్యంగా ఏమంటే, మన జిల్లా మొత్తము థర్టీస్ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంచింది. రాత్రి ఎలాంటి యువత వాహనాలలో ఎలాంటి సైలెన్సర్ తీసి నడపకూడదు, రేసు లాంటి స్పీడ్గా వెళ్ళకూడదు. తర్వాత రోడ్ల మధ్యలో ఈ క్రాకర్స్ పేల్చడం కానీ కేక్ కటింగ్ కానీ చేయకూడదు. మహిళల పట్ల, పెద్దల పట్ల జాగ్రత్తగా ఉండండి. తాగి బండి నడపకూడదు. తర్వాత ఆ, ఏ- ఏ- కేకలు కానీ వేరే విధంగా ఎలాంటి డిస్టర్బెన్స్ కానీ చేయకూడదు. ముఖ్యంగా ఈ సూచనలు పాటించవలసిందిగా గోనెగండ్ల మండల ప్రజలందరికీ నా యొక్క సూచన. అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు చంద్రబాబు, ఇన్స్పెక్టర్, గోనెగండ్ల.